అల్లు అర్జున్ గారి సినిమాల్లో ఆర్య 1, ఆర్య 2 ఎంత ఇంపార్టెంటో మనందరికీ తెలుసు. ఎందుకంటే ఆ సినిమాతో చాలామందికి దగ్గర అయ్యారు అల్లు అర్జున్ గారు. అలాంటి సినిమాకి ఇంకో పార్ట్ ఆర్య 3 వస్తున్నప్పుడు ఎవరు చేస్తారనుకుంటారు? ఎవరైనా అల్లు అర్జున్ గారే చేస్తారు హీరోగా అనుకుంటారు. కానీ ఇక్కడ దిల్ రాజు గారు వాళ్ళ అబ్బాయి, అదే సినిమా తీశారు గారు రెండు సినిమాలు, ఆయన ఇప్పుడు హీరోగా చేస్తున్నారంట ఆర్య 3లో. అయితే దేనికి ఇలా అల్లు అర్జున్ గారు ఏమన్నా చేయనన్నారా? లేకపోతే ఆర్యతో అల్లు అర్జున్ గారు చాలా ఫేమస్ అయ్యారు కాబట్టి ఆర్య 3తో ఇప్పుడు ఈ హీరోని తీస్తే ఈ హీరో కూడా కొంచెం ఫ్యాన్స్కి క్లోజ్ అవుతాడు, ఎస్టాబ్లిష్ అవుతాడని పార్ట్ 3 ఈయనతో తీస్తున్నారా అనేది తెలియదు. కానీ అల్లు అర్జున్ గారి ఆర్య చూసిన ప్రతి ఒక్కళ్ళు ఆర్య 3 కూడా అల్లు అర్జున్ గారు చేస్తేనే బాగుండిద్ది అని చాలామంది అనుకుంటారు. అది ఫ్యాన్స్ కానీ ఎవరైనా. ఇప్పుడు నేనైనా ఆర్య 3 అల్లు అర్జున్ గారు చేస్తేనే చూడాలనిపించింది. ఇప్పుడు మరి కొత్త యాక్టర్ని పెట్టి ఆర్య 3 చేపిస్తే చూస్తారో లేదో తెలియదు. ఆ హీరో ఆల్రెడీ రెండు సినిమాలు తీశాడు. అయితే ఆ రెండు సినిమాలు ప్రజలకు నచ్చలేదు. ఫస్ట్ సినిమాలో అనుపమ పరమేశ్వరన్ గారిని హీరోయిన్గా పెట్టాడు. అలాగే ఇంకో సినిమాలో వైష్ణవి గారు చేశారు. రెండు సినిమాలు ఆడియన్స్కి అయితే నచ్చలేదు. అలాంటి టైంలో ఆర్య 3 తీస్తే ఆడియన్స్కి బాగా దగ్గర అవుతారు అనే తరుణంలో పార్ట్ 3కి తన్ని హీరోగా పెట్టుంటారు. ఎందుకంటే ఆర్య, ఆర్య 2 ఈ రెండింటికి దిల్ రాజు గారే ప్రొడ్యూసర్ కాబట్టి ఆర్య 3కి కూడా ఆయనే చేస్తున్నారు కాబట్టి ఇంకా తన్ని పెట్టుంటారు అనుకుంటున్నాను. ఇది తను చేస్తే మాత్రం అంతగా ఆడియన్స్కి రీచ్ అవ్వదు అని నేనైతే అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్లో అనేది మెసేజ్ చేయండి. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.